నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. arava kamakshi, ఇప్పుడు ఈ పేరు సోషల్ మీడియా అంతా కూడా మారుమ్రోగుతుంది. ఆమెకి సంబంధించిన ఐదు ఇళ్లను స్థానికులు కూలగొట్టేశారు. స్థానికులు ఎందుకు కూలగొట్టేశారు అంటే గంజాయి స్మగ్లర్ ఇల్లుని మేము ఎలా ఉంచుతాము, పైగా ఆమె మర్డర్స్ చేపిస్తుంది అని అంటున్నారు. అసలు ఏంటి అరవ కామాక్షి స్టోరీ అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రీసెంట్ గా అంటే గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎక్కడ చూసినా ఈ గంజాయి కేసులే విన్నాం. ఇప్పుడు కూడా మొన్న రీసెంట్ గా ఒక దగ్గర గంజాయి పట్టుకున్నారు. ఇప్పుడు గంజాయి డాన్ ఒక లేడీ, ఆ లేడీ ఒకరిని చంపించేయడం, ఆ తర్వాత ఏమో స్థానికులు ఇల్లు కూలగొట్టేయడం, ఏంటి సార్ అసలు ఇదంతా?
మీకు నెల్లూరులో వార్తలకు ఎక్కిందండి ఈ మధ్య బాగా. ఎందుకంటే అంతకుముందు ఒక అరుణ అని ఒక ఆవిడ లేడీ డాన్ అని అది ఇది పేపర్లలో గట్రా చూసాం మనం.
అవును సార్. ఉమ్, ఉమ్,
అలాగే ఆవిడ బాగా కావాల్సిన వ్యక్తికి పెరోల్ కూడా ఇప్పించుకుంటే తర్వాత అది వివాదాస్పదమై అల్లరల్లర అయిపోతే ఇమీడియట్ గా అతను బెయిల్ రద్దు చేసి మళ్ళీ తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. అంటే కిరాయి హంతకులతోటి వీళ్ళు చెలరేగిపోయారు.
ఉమ్,
వీళ్ళంతా కూడా ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్, రౌడీయిజం, మత్తు పదార్థాల రవాణా, డ్రగ్ ట్రాఫికింగ్ అనమాట, గంజాయి ఇలాంటివన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళంతా కూడా ఎవడన్నా ఎదిరిస్తే ఆడిని వెంటనే పైకి పంపించేయటమే.
ఉమ్,
మీకు గుర్తుందో లేదో, ఈ బ్యాచ్ ఎలాంటి బ్యాచ్ అంటే అరుణ అన్న ఆవిడ కిరాయి హంతకులు ఉంటారు, వాళ్ళతోటి వాళ్ళకి పడని వాళ్ళు ఎవరుంటే వాళ్ళు చంపించేసేవారు.
ఉమ్, ఉమ్. అవును అవును.
అలాగే డాన్ నెంబర్ టూ ఈ arava
కామాక్షి.
కామాక్షి, ఈవిడ ఇంచుమించుగా ఆవిడ ఆవిడకేం తీసిపోకుండా ఈవిడ కూడా అలాగే తయారైంది.
ఉమ్, ఆ,
ఆ గ్యాంగ్లు మెయింటైన్ చేస్తా.
ఉమ్,
మీకు ఇక్కడ రెండు వేల ఇరవైలోనో ఇరవై ఒకటిలోనో ఒక మర్డర్ జరిగింది నెల్లూరులో.
ఉమ్, ఉమ్,
వాసిరెడ్డి ఆవిడ, వాసిరెడ్డి అని ఒక సునీత గారని ఒక ఆవిడ యాక్చువల్గా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించి సానుభూతి పరురాలు ఆవిడ.
ఉమ్,
వాళ్ళ ఫ్యామిలీ అంతా చిన్న హోటల్ పెట్టుకుని ఉండేవారు అక్కడ.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే చారిటీ కార్యక్రమాలు చేస్తా మంచి సోషల్ మీడియాలో మంచి పేరు ఉంది ఆవిడకి.
ఉమ్.
ఆ ఫ్యామిలీ భార్య భర్తలు ఇద్దరిని చంపేశారు. అసలు ఎందుకు అలా జరిగిందో, ఎవరో ఏటో అనేటువంటిది ఇప్పటి వరకు కూడా అసలు అది ఐడెంటిఫై అవ్వలేదు.
ఎందుకు సార్?
అప్పట్లో ఉన్న ఎస్పీ విజయరావు విజయరావు గారు మరి కేసు పరిష్కారం అయిపోయింది, అంత కూడా ఎవడో వచ్చి లొంగిపోయి నన్ను అరెస్ట్ చేసామని చెప్పారు.
ఓకే.
అక్కడితో కేసు ముగిసిపోయింది. అంటే ఈ బ్యాచే.
ఉమ్,
తర్వాత వీళ్ళు ఇంక చెలరేగిపోయారండి ఇష్టమైనట్టు.
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి నా నాటిన ఈ విషపు విత్తనాలు ఇవాళ మొక్కై మానే కాయలు కాసేస్తుంది.
ఉమ్,
ఆ కాయలతో విషపు ఫలాలే వీళ్ళు వీళ్ళంతా.
ఉమ్, ఉమ్,
ఇటీవల జరిగింది ఏంటంటే, సిపిఎం నాయకుడు పెంచలయ్య గారిని ఒక ఆయన ఈ గంజాయి రవాణా, ఈ స్మగ్లింగు, వీళ్ళ అరాచకాలు, ఆగడాల మీద ఆయన గట్టిగా మాట్లాడుతున్నాడు, చాలా గట్టిగా వీళ్ళని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశాడు.
ఉమ్,
వాళ్ళు ముందుగా హెచ్చరించి చంపేశారు ఆయన.
ఉమ్,
దాంతో జనం అందరూ తిరగబడి మొన్న పోలీసులు అరెస్ట్ చేశారు ఆవిడ్ని.
ఉమ్,
ఆవిడ అలాగా కస్టడీలో ఉండగానే మొత్తం ఇళ్ళు ఐదు, ఆవిడికి ఆవిడకి సంబంధించిన అనుచరుల ఇళ్ళు మొత్తం ఐదు ఐదు వరకు కూల్చేశారు వీళ్ళు. అంటే జనాగ్రహం ఎలా ఉంటుందంటే అండి, ఒక్కొక్కసారి చట్టము న్యాయము కూడా నివ్వెరపోతుంది అన్నమాట.
ఉమ్,
ఈ వ్యవస్థలు కూడా దిగ్భ్రాంతికి గురవుతాయి జనాగ్రహం చూసి. ఆ రకంగా మీకు జనాల నుంచి స్పందన ఉంటుంది.
ఉమ్,
అదే మీకు నెల్లూరులో కనిపించింది. అంటే ఈ అరాచక శక్తుల్ని ఈ వ్యవస్థలో చట్టం అదుపు చేయలేకపోతే, వాటిని కంట్రోల్లో పెట్ట కంట్రోల్లో పెట్ట పెట్టలేకపోతే కనుక ప్రజల చేతిలో తీసుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటి దానికి ఎగ్జాంపుల్ నెల్లూరులో.
ఉమ్,
ఇది ఆ పరిస్థితి రానివ్వకుండా డిపార్ట్మెంట్లన్నీ కూడా ఈ జాగ్రత్త వహించాలండి. ఎందుకంటే మామూలుగానే గంజాయి బ్యాచ్లు అందరికీ నష్టమే. అంటే ఎవరైతే గంజాయి సేవించి అలాంటి అలరి చేస్తున్నారో ఆ కుటుంబాలు కూడా చాలా వ్యధ, చాలా తీరని వ్యధ అండి వాళ్ళకి.
ఉమ్,
వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా కుమిలిపోతూ ఉంటారు, బిడ్డలు అలా దారి తప్పేశారు ఎలాగని వాళ్ళకి తప్పక భరిస్తూ ఉంటారు అనమాట. కాబట్టి దీన్ని పూర్తిగా కఠినాతి కఠినంగా అణిచేయాలి. అంతకు మించి అసలు ఈ గంజాయి మూలం ఎక్కడ పండిస్తున్నారో అక్కడ అక్కడ పడాలి.
ఉమ్,
ఇప్పటికే ఆల్రెడీ ఆ పని చేయబట్టి కొంచెం అదుపులోకి వచ్చింది.
ఉమ్. అవును సార్.
యాక్చువల్గా అదుపులో ఉందండి.
అవును.
రాష్ట్రంలో ఇంకా అక్కడక్కడ ఈ స్మెల్ కనపడుతుంది, కానీ అది కూడా ఈగల్ టీం మీద పెట్టి దాని ద్వారా వీళ్ళని ఏర్పడేస్తారు. ఇప్పటికే గంజాయి తోటలు పెంచి కూడా ఒరిస్సా నుంచి వచ్చేస్తున్నాయి.
ఉమ్,
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి పూర్తిగా అదుపు చేస్తే ఒరిస్సా నుంచి వస్తుంది.
ఉమ్, ఉమ్,
దాన్ని ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఏదో రూపంలో.
ఉమ్.
ఎన్ని శతకోటి అపాయాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టు ఏదో దారి ఎంచుకుంటారు, ఏదో రకంగా బయట.
మరి
ఎందుకంటే డబ్బు అక్కడ బోలెడంత డబ్బు కనపడుతుంది, దానికి బానిసలైన వాళ్ళు ఉన్నారు, డిమాండ్ ఉంటుంది, ఆటోమేటిక్గా ఆ వ్యాపారం సాగుతూ ఉంటుంది, దాన్ని ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును అవును అవును.
దాన్ని వీళ్ళు అరికడతా ఉన్నారు ఎక్కడికక్కడ. దీనికి ప్రభుత్వం ఎలాగైతే గంజాయి తోటల్ని లేకుండా చేయాలా, అరికట్టాలని ట్రై చేస్తుందో ప్రయత్నం చేస్తుందో, దాన్ని వినియోగించి గాడు కూడా ఆ పిల్లల తాలూకు తల్లిదండ్రులు అక్కడ కూడా మీకు అడ్డుకట్టేయగలగాలి. అప్పుడు ఏమవుద్దంటే తయారు చేసి కాడ అడ్డుకుంటారు, వినియోగించి కాడ అడ్డుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది డిస్మాండిల్ అవుద్ది.
ఉమ్,
ఆ పని చెయ్యాలి.
ఓ, ఉమ్,
పోలీసులు కూడా చిత్తశుద్ధితోటి భావి తరాలకి భవిష్యత్ తరాలకి ఇబ్బంది రాకుండా, సమాజంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, ఎందుకంటే ఈ గంజాయి మత్తులో వాళ్ళు చేసే పనులు దారుణమైన అత్యాచారాలు, దుర్మార్గాలు, హత్యలు, మానవ రకరకాలు అసలు వాళ్ళు నేరాలు చేయడానికి ఎక్కడ వెనకాడరు అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు.
ఉమ్,
వాటి బారి నుంచి వీళ్ళు అరికడితే వాళ్ళని కాపాడిన వాళ్ళు అవుతారు.
ఉమ్,
తర్వాత రిహాబిలేషన్ సెంటర్ పెట్టి పంపించి వాళ్ళు మార్చొచ్చు, ఏం పర్లేదు. కానీ దీని మీద కఠినంగా మాత్రం వ్యవహరించాలి.
ఉమ్,
ఆ ప్రయత్నం సాగుతుంది.
ఉమ్,
ఎవరైతే ఈ రౌడీ షీటర్లో ఈ స్మగ్లింగ్లో పాల్గొంటారో నెల్లూరులో ఆ ప్రజలు తీసుకున్న నిర్ణయం మిగతా చోట్ల కూడా చేయాలి.
ఉమ్,
ఎందుకంటే ఎవడైతే రౌడీ షీటర్ నుండి ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తాడో అతనికి నిలువ నీడ లేకుండా చేయాలి ఫస్ట్.
ఉమ్, ఓకే.
ఎప్పుడైతే చట్టానికి దొరకం కదా, మనం పట్టుకుంటే తర్వాత చూసుకోవచ్చు, ఏదో కొంతతోటి చట్టంలో ఉన్న లొసుగుల ద్వారా బయటపడచ్చు అనుకునే వాళ్ళకి ఈ ప్రత్యక్ష కార్యాచరణ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు దారి దొరకదు, చచ్చినట్టు అన్నీ ఆపేస్తారు.
ఉమ్, ఉమ్,
అన్నీ ఆపేయాలని చెప్పాలి.
ఉమ్,
ఆ రౌడీ షీటర్లు కూడా క్రమం తప్పకుండా కౌన్సిలింగ్ ఇవ్వాలి. నెల్లూరులో అదే పనిచేశారు పోలీసులు, అందరూ పెరేడ్ చేయించారు.
ఉమ్,
రౌడీ షీటర్లు అందరినీ అరెస్ట్ అదుపులో తీసుకుని ఒక పెరేడ్ చేయించి మళ్ళా కనుక మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొంటే కనుక క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్నా ఏం చేసినా మీకు మాత్రం తోలు తీసేస్తామని చెప్పారు.
ఉమ్,
అలాగే రాష్ట్రంలో అంద అందరూ ఎస్పీలు, పోలీసు ఉన్నతాధికారులు అందరూ దీని మీద దృష్టి పెట్టి సంఘ సంస్కర్తలు కానీ సోషల్ యాక్టివిటీస్ కానీ వీళ్ళందరూ కూడా దీని మీద దృష్టి పెడితే ఎవరైనా ఇలా దృష్టి పెట్టి ముందుకు వచ్చిన వాళ్ళేమో వాళ్ళు చంపుతున్నారు కదా, అలాంటివి జరగకుండా కూడా కాపాడే పరిస్థితి ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఈ ప్రభుత్వం దీని మీద గట్టిగా దృష్టి పెట్టింది కాబట్టి సక్సెస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
Right, thank you so much sir.
Right, నమస్తే.